భారత మహిళా లోకానికి సుకన్య జీవితం ఒక గొప్ప ఆదర్శం. ఆదర్శ పత్నికి ఆమె ఒక చక్కటి ఉదాహరణ. శర్యాతి మహారాజు ఏకైక కుమారై సుకన్య. ఆమె చదువులో సాక్షాత్తు సరస్వతి. అందములో ఇంద్రపత్ని శచీదేవితో సమానురాలు. ఒకసారి వసంతకాలంలో మహారాజు శర్యాతి తన కుటుంబంతో కలిసి వనవిహారానికి వెళ్ళాడు. అక్కడ యువరాణి, ఆమె చెలికత్తెలు కలిసి ఆటలాడసాగారు. అదే వనంలో చ్యవనుడనే పేరుగల మహర్షి చాలా కాలంగా తపస్సు చేస్తున్నాడు. చాలా కాలం అలా తపస్సులో ఉండిపోవడంతో ఆయన శరీరం చుట్టూ పుట్టలు పెరిగి ఆయన్ను పూర్తిగా కప్పివేశాయి. అరణ్యానికి వచ్చిన సుకన్య, ఆమె చెలికత్తెల మధురస్వరాలతో ఆ మహర్షి ధ్యాన సమాధి నుండి మేల్కొన్నాడు. అడవి పూలు ఏరుకుంటున్న సుకన్య ఆ పుట్టకు ఉన్న రెండు రంధ్రాల నుండి రెండు రత్నాలలాంటివి మెరుస్తుండటం గమనించింది. నిజానికి అవి చ్యవనమహర్షి నేత్రాలు. ఆ సంగతి తెలియని సుకన్య అవి ఏమిటో తెలుసుకోవాలనే కుతూహలంతో పక్కనే పడి ఉన్న వడిగా ఉన్న ఓ ముల్లును తీసుకొని మెరుస్తున్న ఆ రత్నాల్లాంటి వాటిని పొడిచింది. అలా సుకన్య తెలియక చేసిన ఆ అపరాధం వలన చ్యవనుడి కళ్ళు పోయాయి. అయితే ఆ మహానుభావుని పట్ల అపరాధం జరిగినందుకు రాజుకి, అతని పరివారానికి మలమూత్రాలు స్తంభించి పోయాయి. దానితో ఈ విపరీతానికి గల కారణం గురించి అన్వేషించారు. అంతట వారికి చ్యవనమహర్షికి రాజకుమారి వలన కలిగిన పొరపాటు గురించి తెలిసింది. పశ్చాత్తాపంతో రాజు చ్యవనమహర్షికి తమ కుమారై వలన జరిగిన అపరాధానికి పరిహారంగా తన కుమారైను వారి సేవలు చేసేందుకు వినియోగిస్తానని తెలిపి కుమారై అంగీకారంతో ఆ మహర్షికిచ్చి వివాహం జరిపించాడు. అంతట రాజుకి, సమస్త రాజపరివారానికి కలిగిన ఆపద తొలగిపోయింది. మహాత్ములైన వారి యెడల తెలిసి చేసినా, తెలియక చేసినా అపరాధం జరిగితే వారు ఊరుకున్నా ప్రకృతి ధర్మం తనంతట తాను ఏ విధంగా ప్రవర్తిస్తుందో తెలిపేందుకు ఇది చక్కటి ఉదాహరణ. చ్యవనుణ్ణి పెళ్ళాడిన యువరాణి సుకన్య ఆశ్రమ జీవితం గడపసాగింది. వృద్ధుడు, తన మూలంగా అంధుడు అయిన భర్తకు ఎంతో శ్రద్ధ ప్రేమలతో సేవ చేయసాగింది. ఆశ్రమ జీవితానికి అనుగుణంగా కఠోర నియమాలను పాటిస్తూ తీవ్రంగా తపస్సు చేస్తూ వచ్చింది. అలాగే ప్రయాణంలో బడలికతో తమ ఆశ్రమం మీదుగా వెళుతున్న అతిథులను తల్లిలాగా ఆదరించి వారి అవసరాలను తీర్చసాగింది. ప్రేమపూరిత పత్ని, వినయ సంపన్నమైన శిష్యురాలు ఈ రెండింటి మేలు కలయికలుగా ఆమె మెలవసాగింది. ఒక రోజున సుకన్య నదీ తీరానికి స్నానానికి వెళ్ళింది. సౌందర్యవంతులు, వైద్య విద్యలలో నిష్ణాతులు, కవలలు అయిన అశ్వినీ దేవతలు ఆమెను అక్కడ చూశారు. సుకన్య అందమైన రూపాన్ని చూసి మోహించిన అశ్వినీ దేవతలు తమనెవరో ఆమెకు చెప్పకుండా తమలో ఒకరిని భర్తగా ఎంచుకోవాల్సిందిగా కోరారు. అయితే సుకన్య మాత్రం తనకు చ్యవనుడితో వివాహం అయిందని, ఆయనే తనకు ప్రత్యక్ష దైవమని తేల్చి చెప్పింది. ఆమె పతిభక్తికి సంతసించిన అశ్వినీ దేవతలు తమ నిజ రూపాన్ని ఆమెకు చూపారు. తమకు వైద్య విద్యతో చ్యవనుడికి మళ్లీ కంటి చూపు రప్పిస్తామని, అలాగే ఆయనకు తిరిగి యవ్వనం ప్రసాదిస్తామని చెప్పారు. అయితే తాము అలా చేయడానికి వారు ఒక షరతు పెట్టారు. చ్యవనుడికి తిరిగి యవ్వనం ప్రసాదించిన తరువాత తమ ముగ్గురిలో ఒకరిని ఆమె భర్తగా ఎంచుకోవాలని నిబంధన విధించారు. సుకన్య ఈ సంగతంతా తన భర్త చ్యవనుడికి విన్నవించింది. అశ్వినీ దేవతలు చేసిన ప్రతిపాదనకు ఆయన వెంటనే సమ్మతించాడు. అప్పుడు అశ్వినీ దేవతలు చ్యవనుడిని తీసుకుని వెళ్ళి తమతో పాటు నదీ జలాల్లో ముంచి పైకి లేపారు. నీళ్లలో నుంచి లేచి బయటకు వస్తున్నప్పుడు ఒక విచిత్రం జరిగింది. చ్యవనుడికి మళ్లీ యవ్వనం, కంటి చూపు రాకపోవడంతో పాటు ఇద్దరు అశ్వినీ దేవతలు కూడా ముమ్మూర్తులా చ్యవనుడి లాంటి రూపంలోనే బయటకు వచ్చారు. చ్యవనుడి లాంటి రూపంతోటే బయటకు వచ్చారు. ఆ ముగ్గురు ఒకే విధంగా ఉండటం చూసిన సుకన్య తికమక పడింది. వారిలో ఒకరిని భర్తగా ఎంచుకోవాల్సి రావడం క్లిష్టమైన సమస్యగా మారింది. అయితే పరమసాధ్వి, సౌశీల్యవతి అయిన సుకన్య తన పాతివ్రత్య మహిమతో అసలైన చ్యవనుడు ఎవరో కనిపెట్టగలిగింది. నేరుగా తన అసలు భర్త వద్దకు వెళ్ళి ఆయన పాదాలకు నమస్కరించింది. సుకన్య పాతివ్రత్యాన్ని పరీక్షించిన అశ్వినీదేవతలు ఆమె పతిభక్తిని కొనియాడారు. చ్యవనమహర్షి సుకన్యను ఆశీర్వదించి అంతర్ధానమయ్యారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు భారత నారీలోకంలో ఆదర్శప్రాయురాలైన పతివ్రతా శిరోమణిగా సుకన్య కథ చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది.